హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శుభోదయం. Welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను మరొక మార్నింగ్ రొటీన్ బ్లాగ్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడైతే నేను యాజ్ యూజువల్గా పొద్దున 5:30కి అంతా నిద్ర లేచేసి ఇంకా చకచకా నా రోజువారీ పనులన్నీ చక్కబెట్టుకున్నానండి. అలాగే పిల్లల కోసం కొద్దిగా రాగిజావ అయితే కాంచాను, అలాగే గుడ్లు కూడా ఉడకబెడుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ ఆ రోజులో నేను చేయాల్సిన షార్ట్స్ ఏమన్నా ఉన్నాయా అనేసి లిస్ట్ అయితే రాసుకొని ఇలా నా కళ్ళ ముందు కనిపించేటట్టు స్టిక్ చేసి పెట్టుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసానండి. ఇంకా అన్ని పనులు చేసుకొని ఇంట్లో కసులు కొట్టుకొని బండలు తుడుచుకొని అన్ని పనులు అయిపోయేసరికి నాకు 6:42 అయిపోయింది అనమాట టైము. ఇంకా ఆ రోజు టిఫిన్లోకి వచ్చేసి నేను ఉగ్గాని అయితే చేస్తున్నానండి. మన కర్నూలకి ఉగ్గాని గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు కదండి. కానీ నాకు ఉగ్గాని అంత బాగా చేయడం రాదండి. మా చిన్న ఆడపడుచు అయితే చాలా బాగా చేస్తారనమాట. పిన్ని నిజంగా మీ చేతి ఉగ్గాని అయితే నేను ఖచ్చితంగా మిస్ అవుతున్నాను. ఇంక ఇక్కడైతే పాపను రెడీ చేసేసానండి. పాపకు ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ ఇచ్చి కొద్దిగా రాగి జావ అయితే ఇచ్చేసానమాట. రోజు ఒకేలాంటి బ్రేక్ఫాస్ట్లు అంటే పిల్లలు కూడా కొంచెం బోరింగ్గా ఫీల్ అవుతారు కదండి. ఇలా కొంచెం పొద్దు పొద్దున్నే అందులో వెళ్ళిన వెంటనే ప్రేయర్కి నిల్చుకుంటారు. ఆ రేపటెండకి వాళ్ళకి కొంచెం తల తిరిగినట్టు ఉంటుంది. అందుకే కడుపుకి నిండుగా, మరీ పీకల దాకా కాకుండా కొద్దిగా కడుపుకి మెండుగా ఉండేలాగా బ్రేక్ఫాస్ట్ ఉండే విధంగా చూసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఇంకా చిన్న పాపని కూడా రెడీ చేసేసి అయితే పంపించేశాను. ఇది వచ్చేసి మంగళవారం రోజు తీసుకున్న వ్లాగ్ అండి. ఇంకా పిల్లలిద్దరిని పంపించేసిన తర్వాత నేను కూడా ప్రశాంతంగా రెడీ అయిపోయి కూర్చొని ఆ రోజు మంగళవారం కాబట్టి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉన్నానండి. రోజు రొటీన్ లాగా వ్లాగ్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్లకుండా ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందామా అండి. అదేంటంటే మనలో చాలామంది లవ్ మ్యారేజ్ చాలా బాగుంటుంది, లవ్ మ్యారేజ్ చేసుకుంటే మనం చాలా హ్యాపీగా ఉంటాము, ఎందుకు అంటే నేను పెళ్లి చేసుకునేది నా క్లాస్మేట్నే కదా, లేదంటే నేను పెళ్లి చేసుకునేది నా కొలీగ్నే కదా, ఇద్దరికి మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. లేదంటే చాలామంది చైల్డ్హుడ్ నుంచి లవ్స్ ఉంటాయి కదండి, వాళ్ళు నా చిన్నతనం నుంచి తెలిసిన వాడు కదా, నన్ను మేమిద్దరమి అండర్స్టాండింగ్ మా మధ్యలో చాలా బాగుంటుంది, మేము ఏ విషయానికి భయపడాల్సిన అవసరం లేదు అని కొంతమంది ఉద్దేశపడుతూ ఉంటారండి. ఇకపోతే ఇంకొంతమంది ఏంటి అంటే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటేనే బాగుంటుంది, అరేంజ్డ్ మ్యారేజ్లో ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ సమస్యలు వచ్చినా మనకి ఇరు పేరెంట్స్ అనేవాళ్ళు చాలా సపోర్టివ్గా ఉంటారు, అలాగే మన పిల్లల పెంపకంలో కానీ ప్రతి విషయంలో మనకి చేదోడు వాదోడుగా ఉంటారు అని ఇంకొంతమంది అయితే అనుకుంటారండి. నా వరకు నేను ఏ మ్యారేజ్ గొప్పది అని అనుకుంటున్నాను అనేది ఈరోజు మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ ఏంటబ్బా రోల్కి రోకల్కి పూజిస్తుంది అనుకుంటున్నారా అండి? మామూలుగా మనకి చిన్నతనం నుంచి మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారండి, కడప మన మీద కూర్చోవద్దు, రోల్ మీద కూర్చోవద్దు అనేసి. ఇవన్నీ వాళ్ళు మనకి అవి దైవ స్వరూపాలు కాబట్టి మనకి ఆ విధంగా చిన్నతనం నుంచి అలవాటు చేసుకుంటూ వచ్చారండి.
కడపమాన్ని మనం మన ఇంటి ఆడపిల్లలాగా చూస్తాము. అలాగే గంగమ్మ తల్లిలాగా కొంతమంది చూస్తారు, లక్ష్మీదేవి తల్లిలాగా కొంతమంది చూస్తారండి. అందుకే కడపమాన్ని మనం అలికి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకుంటాము. ఇంకొకటి ఏంటి అంటే రోలు రోకలి మనకి శివపార్వతుల నిదర్శనం అండి. అందుకే నేను ఇంట్లో ఏ పూజ చేసుకున్నా కూడా రోల్ని రోకల్ని ఇలా మంచిగా కడిగేసి పసుపు పూసి బొట్లు పెట్టి పూజ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇక్కడైతే మా ఆయనకి ఆఫీస్ వాళ్ళు క్రిస్మస్కి ఏదో గిఫ్ట్ లాగా ఇచ్చారండి. 1 కేజీ జీడిపప్పు, 1 కేజీ బాదం పప్పు, ఒక ల్యాప్టాప్ బ్యాగు ఇవన్నీ ఇచ్చారనమాట. అవే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంక మన టాపిక్లోకి వెళ్ళిపోతే నాదైతే లవ్ మ్యారేజ్ అండి. మేమైతే 2015లో కలిసామన్నమాట. 2017లో మా పెళ్ళి జరిగింది. కానీ పెళ్ళైన తర్వాత నేను తెలుసుకునేది ఏంది అంటే, అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు అండి. ఒకసారి పెళ్ళైపోయిన తర్వాత మ్యారేజ్ is a marriage అంతే. ఆ మ్యారేజ్లో మనం ఎలా ఉన్నామో, మనకు వచ్చిన పార్ట్నర్తో మనం ఎలా ఉన్నామో అనే దాన్ని బట్టే మన వివాహ బంధం అనేది నిలబడి ఉంటుంది అనేది నా ఎక్స్పీరియన్స్ అండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందే నేను బిఫోర్గా చెప్తున్నాను, ఈ టాపిక్ గురించి చెప్పే ముందే వివాహ బంధం గురించి, దానిలో ఉన్న ఒడిదుడుకుల గురించి కానీ, లేదంటే వివాహ బంధం స్ట్రాంగ్గా గొప్పగా ఉండాలి అంటే ఎలా చేయాలనే కానీ, వీటన్నిటి మీద మాట్లాడేటువంటి అంత అనుభవం కానీ అంత వయసు కానీ నాకు లేదనుకుంటున్నానండి. లేదు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నా పెళ్ళైన ఈ 9 ఏళ్ల అనుభవంలో మేము ఎలా ఉన్నాం, మేము ఎలా ఉంటే వివాహ బంధం అనేది ఇంతవరకు వచ్చింది అనే విషయం మాత్రమే చెప్తున్నాను. లవ్ మ్యారేజ్ చేసుకున్న, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న, ఒకసారి మ్యారేజ్ చేసుకుని ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ సంసారాన్ని స్టార్ట్ చేసిన తర్వాత, వాళ్ళ జీవితాన్ని మొదలుపెట్టిన తర్వాత ఇరువురికి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలండి. ట్రస్ట్ లేకుంటే ఏ రిలేషన్ కూడా నిలబడదు. Either it is marriage relationship or love relationship, లేదంటే ఈవెన్ ఫ్రెండ్షిప్ కూడా అండి. ట్రస్ట్ లేకుంటే అది ఏ బంధమైనా అస్సలు నిలబడదు. ఇంకోటి ఏంటి అంటే, ఎంత భార్యాభర్తలు అయినప్పటికీ వాళ్ళిద్దరూ రెండు రకాల మనుషులండి. వాళ్ళిద్దరు మనస్తత్వాలు నిజంగా డిఫరెంట్. ఎక్కడో కానీ మనకి అరాకొర 1-2 జంటలు కనిపించరు. ఇద్దరు మైండ్ సెట్ ఒకే రకంగా ఉండేవాళ్ళు. అలాంటిది ఇద్దరు కలిసి ఒక సంసారంలో పిల్లలు పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని జీవిస్తున్నారంటే ఖచ్చితంగా ఇద్దరు తప్పులు అనేవి చేస్తూ ఉంటారు. సో మనం పార్ట్నర్స్ అయిన తర్వాత మనం చేసిన తప్పుని మన పార్ట్నర్ యాక్సెప్ట్ చేయగలగాలి, అలాగే వాళ్ళు చేసిన తప్పుని మనం యాక్సెప్ట్ చేయగలగాలి. క్షమించుకోగలిగినప్పుడు మాత్రమే మన బంధం అనేది ముందుకి కొనసాగుతుంది అని నా మ్యారీడ్ లైఫ్లో నేను తెలుసుకున్న ఒక విషయం అండి. అలా ఇరువురిని మనం క్షమించుకోగలిగి ముందుకు సాగితే లైఫ్ అనేది నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలా కాకుండా నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు అని పొద్దస్తమానం జడ్జిమెంట్ చేసుకుంటూ ఉంటే అది తెగిన గాలిపటమే అవుతుందండి ఆ వివాహ బంధం. ఇంకొకటి ఏంటి అంటే, ఎవరైనా రైజింగ్లో ఉన్నప్పుడు, అంటే ఎవరైనా భార్యాభర్తల్లో ఎవరైనా కోపంగా ఊగిపోతున్నప్పుడు, ఏదైనా విషయం మీద గట్టిగా ఆర్గ్యూ చేస్తున్నప్పుడు పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ టైంకి తగ్గి వాళ్ళ కోపం తగ్గిన తర్వాత ఇద్దరు కూర్చొని ఆ విషయం మీద డిస్కస్ చేసుకున్నప్పుడే ఆ ప్రాబ్లం నుంచి ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుందండి. అది చిన్న చిన్న వాటికి కూడా ఇంట్లో గొడవలు అయితే జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా భార్య అరుస్తున్నప్పుడు భర్త కూడా అరిచి, లేదంటే భర్త అరుస్తున్నప్పుడు భార్య కూడా అరిచి, నువ్వెంతంటే నేనెంత అని ముందుకి సై అంటే సై అని కాలు దువ్వుకుంటూ వెళ్తే మాత్రం ఆ సంసార బంధం ఈ రోజుకి బాగుంటుందేమో కానీ ఎప్పటికైనా ఆ దారం అనేది ఎంత లాగితే, ఎంత దూరం లాగితే అంత తెగుద్దని పెద్దోళ్ళు అంటారు కదండి, అలాగే అయిపోతుందన్నమాట. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా మనం మన పార్ట్నర్కి ఎంత విలువ ఇచ్చి, ఎంత రెస్పెక్ట్ ఇచ్చి, ఎంత నమ్మకంతో ఉంటున్నామో వాళ్ళు మనతో అలాగే అంత రెస్పెక్ట్ ఇచ్చి, అంత ప్రేమించి, అంత విశ్వాసంతో మీన్స్ ట్రస్ట్ చేసి ఉన్నట్లయితేనే ఏ మ్యారేజ్ అయినా, లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సక్సెస్ఫుల్ మ్యారేజ్ అవుతుంది అనేసి నా ఉద్దేశం అండి. ఇదండి ఇవాల్టి vlog. Thank you so much for watching.